శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్త గురుభ్యో నమః. మనం నారాయణీయంలోని 50వ దశకాలు కంప్లీట్ చేసుకున్నాం. ఈరోజు 51వ దశకం అఘాసుర వధ, మళ్ళీ వనభోజనాలకి గోపాలతో కలిసి కృష్ణయ్య వెళ్ళే సంఘటన. అయితే ఈ రోజు నుంచి మనం శ్రీకృష్ణ శతకంలోని పద్యాలు ఒకటొకటిగా చెప్పుకుందాం. శ్రీ రుక్మిణీ సకేశవ నారద సంగీతలోల నగధర సౌరీ ద్వారక నిలయ జనార్దన కారుణ్యముతోడమమ్ము గావుము కృష్ణ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అఘాసుర వధ. కదాచన వ్రజ శిశుభిః సమం భవాన్ వనాసనే విహితమతి ప్రగేతరాం సమావృతో బహుతరవత్సమండలై సతే మనైర్నిరగమధీసజేమనై. స్వామి, ఒకనాడు నీ తోటి స్నేహితులతో అందరితోటి కలిసి వనభోజనం చేయాలని నీకు కోరిక కలిగింది. ఉదయాన్నే కూరలు, పచ్చళ్ళు, పాలు, పెరుగు తదితర భోజన పదార్థాలు తీసుకుని నీ స్నేహితులని లేగదూడల్ని వెంటబెట్టుకుని వనానికి వెళ్ళావు. వినీర్యతస్తవ చరణాంబుజద్వయా ఉదంచితం త్రిభువన పావనం రజ మహర్షయా పులకధరైకళేవరై ఉదూహిరే ధృతభవదీక్షణోత్సవ. అలా నీవు వనానికి వెళుతున్నప్పుడు నీ పాదాల నుంచి లోకాలన్నింటినీ పవిత్రం చేసే ధూళి పైకి లేచింది. అదే సమయంలో నిన్ను దర్శించుకోవాలని అక్కడికి వచ్చిన మహర్షులు ఆ ధూళిని తమ శరీరానికి పూసుకుని ఆనందంతో పులకించిపోయారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ప్రచారయత్యవిరళసాద్వలేతలే పశూన్ విభో భవతి సమం కుమారకై అఘాసురో అరుణదయాఘవర్తనీ భయానక సపది సయానకాకృతి. అంటే ప్రభు, దట్టంగా పెరిగిన గడ్డితో ఆ వనంలో ఉన్న భూమి అంతా పచ్చగా ఉంది. ఆ స్థలంలో నీవు నీ మిత్రులతో కలిసి దూడల్ని మేపుతూ తిరుగుతున్నావు. ఆ సమయంలో అఘాసురుడనే భయంకర రాక్షసుడు పెద్ద కొండ చిలువ రూపాన్ని ధరించి, అది అఘాసురో నరుణదయాఘవర్తనీమని ధరించి నిన్ను చంపాలని నీవు వచ్చే దారిలో అడ్డంగా పడుకున్నాడు. భయానక సపది శయానకాకృతి.
శ్రీకృష్ణ పరబ్రహ్మణేన. మహాచల ప్రతిమతనోర్గుహానిభ ప్రసారిత ప్రజిత ముఖస్య కాననే ముఖోదరం విహరణ కౌతుకాద్గతా కుమారక కిమపి విధూరగే త్వయి. ఆ వనంలో దారికి అడ్డంగా పడుకున్న కొండ చిలువ శరీరం పెద్ద పర్వతంలాగా ఉంది. మహాచల అన్నారు. ప్రతిమతనోర్గుహానిభా, గుహానిభా కదా, తెరిచి ఉన్న దాని నోరు భయంకరమైన గుహలాగా ఉంది. అది తెలియక నీకన్నా ముందు నడుస్తున్న గోపాలకులు ఆడుకోవాలనే కుతూహలంతో కొండ చిలువ నోటిలోనికి ప్రవేశించారు. అంటే ఏదైనా పిల్లలకి ఏదైనా ఒక విచిత్రంగా కనబడితే అక్కడికి వెళతారనమాట. ప్రమాదత ప్రవిశతి పన్నగోదరం క్వధత్తనౌ పశుపకులే సవాత్సకే విదన్నిదం త్వమపి వివేశిధ ప్రభో సుహృజ్జనం విసరణమాసు రక్షితుం. ఆ విధంగా గోపబాలకులు తమ లేగ దూడలతో కలిసి పొరపాటున కొండ చిలువ నోటిలోకి ప్రవేశించటంతోనే వారందరి శరీరాలు వేడెక్కిపోయాయి. వారి దుస్థితి నీకు తెలిసింది. ఆ కొండ చిలువ ఎంతో ప్రమాదకరమైనదని నీకు తెలిసినప్పటికీ ఎంతో ధైర్యంగా నీ మిత్రులను రక్షించటం కోసం దాని నోటిలోనికి ప్రవేశించావు. గలోదరే విపులిత వర్ష్మణా త్వయా మహోరగే లుఠతి నిరుద్ధ మారుతే ధృతం భవాన్ విదలిత కంఠమండలో విమోచయన్ పశుప పశూన్ వినిర్యయో. నీవు కొండ చిలువ నోటిలోకి ప్రవేశించిన వెంటనే నా శరీరాన్ని బాగా విశాలంగా పెంచేశావు. అంటే నీ శరీరాన్ని అన్నమాట. దానితో ఆ కొండ చిలువ ఉక్కిరి బిక్కిరైపోయి ఊపిరి అందక భూమి మీద పడి దొర్లుతోంది. అప్పుడు నీవు ఆ కొండ చిలువ నోరు చీల్చి లోపలున్న దూడల్ని నీ స్నేహితుల్ని బయటికి తెచ్చావు. క్షణం దివి త్వదుపగమార్ధమాస్థితం మహాసుర ప్రభవ మహో మహో మహత్ వినిర్గతే త్వయితు నిలీనమంజసా నభస్థలే ననృతరథో జగుత్సరాహ అన్నారన్నమాట. ఎంతో ఆశ్చర్యకరంగా కొండ చిలువ రూపంలో ఉన్న అఘాసురుడి మృత శరీరం నుంచి ఒక దివ్యకాంతి బయటికి వచ్చి క్షణకాలం ఆకాశంలో నిలిచింది. క్షణం దివి తదుపగమార్ధమాస్థితం మహాసుర ప్రభవ మహో మహో మహత్ అన్నారు.
అఘాసురుడి కదా వచ్చి ఆకాశంలో ఉంచింది. నీవు కొండ చిలువ నోటిలోంచి బయటికి రాగానే ఆ దివ్య జ్యోతి నీలో కలిసిపోయింది. ఆ దివ్య దృశ్యాన్ని చూసి దేవతలు అప్సరసలు ఆనందంతో పాటలు పాడుతూ నృత్యాలు చేశారు. సవిస్మయై కమల భవాదిభిస్సురై అనుద్రుతస్తదను గతః కుమారకై దినే పునస్తరుణదశాముపేయుషీ త్వకైర్భవానతనుత భోజనోత్సవం. నీవు అవలీలగా అఘాసురుణ్ణి సంహరించడం చూసి బ్రహ్మాది దేవతలు ఎంతో ఆశ్చర్యపోయారు. అప్పటికి మధ్యాహ్నం భోజనకాలం కావటంతో నీవు నీ స్నేహితులందరితో కలిసి హాయిగా వనభోజన కార్యక్రమాన్ని నిర్వహించావు. విషాణికామపి మురళిన్నితంబకే నివేశయన్ కవలధర కరాంబుజే ప్రహాసయన్ కలవచనై కుమారకాన్ బుభోజిదా త్రిసదగణైర్ముదానుత. త్రిదశగణైర్ముదానుత అంటే నీవు భోజనం చేసే సమయంలో నీ కొమ్ము వాయిద్యాన్ని మురళిని నడుము దగ్గర దోపుకుని చేతిలో అన్నం ముద్దని ఉంచుకుని వినోదకరమైన మాటలతో గోపబాలకులందరినీ అలరిస్తూ నవ్విస్తూ వనభోజనాన్ని ముగిస్తున్నావు. ఆ దృశ్యాన్ని చూసిన దేవతలంతా ఎంతో ఆనందంతో నిన్ను స్తుతించసాగారు. త్రిదశగణైర్ముదానితే ముదామితే అన్నారు, ముదానుత అన్నారు. సుఖాసనం త్విహతవ గోపమండలే మఖాసనాత్ ప్రియమివ దేవమండలే ఇతి స్తుతస్త్రిదశవరైర్జగత్పతే మరుత్పురీ నిలయ గదాత్ ప్రపాహి మాం. స్వామి, నీకు యజ్ఞయాగాలలో మాతో కలిసి హవిర్భాగాలను స్వీకరించటం కన్నా గోపబాలకులతో కలిసి తినే సాధారణ భోజనమే ప్రీతికరంగా ఉన్నదా అని దేవతలందరి చేత స్తుతించబడే ఓ మరుత్పుర నిలయ, నన్ను కరుణించి నా వ్యాధులని రూపుమాపు అన్నారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనం తర్వాత దాంట్లో మొత్తం శ్లోకాలు చక్కగా చదువుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.